అధికారంలోకి వచ్చి మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి ఈ వేడుకలకు విచ్చేసినటువంటి కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ మొదటి సంవత్సరంలో గౌరవ ప్రధానమంత్రి మోడీ గారి సహకారంతో మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మార్చులు, IT శాఖ మార్చులు నారా లోకేష్ గారు నాయకత్వంలో ఈ మొదటి సంవత్సరం అంతా కూడా ఏ విధమైనటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని అమలు చేస్తూ ఒక సుపరిపాలన అందించారో మనందరికీ కూడా తెలుసు. ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అన్ని విధాలుగాను కూడా అన్ని వ్యవస్థల్ని కూడా నిర్వీర్యం చేసి కేవలం వారి దోపిడీ కోసం అధికారాన్ని ఉపయోగించుకొని మద్యం, ఇసుక, మట్టి ఈ విధంగా అనేక దోపిడీలు చేసి తాడేపల్లి ప్యాలెస్ ఖజానా నింపుకున్నటువంటి పరిస్థితి, రాష్ట్ర ఖజానాకు పూర్తిగా తూట్లు పొడిచినటువంటి పరిస్థితి, రాష్ట్రం మీద దాదాపు పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పులను మిగిల్చినటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారి సమర్థవంతమైనటువంటి నాయకత్వంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాన్ని పరుగులు పెట్టిస్తూ ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో, ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే మనం హామీ ఇచ్చామో ఆ పథకాలన్నింటినీ కూడా అమలు చేయటం ఈ మొదటి సంవత్సరం సాధించినటువంటి విజయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నా.